మీరు ఇట్లా మీరు అట్లా ఊకోకపోతే మంచిగా ఉండదు బాబు. మీటింగ్ మీ మీ ఉద్దేశం చెప్పాలి కానీ మీటింగ్నే నడవని అంటే కష్టం కదా. ఇట్లయితే బాగుండదు కదా బాబు. మాట్లాడియాలి, మీటింగ్ నడవనియాలి కదా. మీ గురించి మాట్లాడటోళ్ళ దగ్గరనే మొత్తుకుంటే ఎట్లా? మీ గురించి మాట్లా ఏం మాట్లాడమంటావు? ఏం మాట్లాడమంటావా? నీకు నచ్చింది మాట్లాడతారా? నీకు నచ్చింది మాట్లాడతారా? ఆగాలి కదా. నువ్వు ఇక్కడ వచ్చి మొత్తుకుంటే అయిపోద్దా? ఆగాలే. మీరు ఇట్లా చేసేది తప్పు ఇది. ఆగాలే. జస్టిస్ ఇప్పుడు కాదు బాబు. మీరు ఇట్లా మొత్తుకుంటే ఎత్తేస్తారు ఇక. మీరు ఇట్లా చేసి ఎత్తేస్తారు ఇక. మీరు ఇట్లా మీటింగ్ డిస్టర్బ్ చేస్తే ఎత్తేస్తారు ఇక. వన్ ఇయర్ ఎత్తేస్తారు, అన్ని ఎత్తేస్తారు. ఇది కాదు కదా. మీటింగ్ అయితే నడవనియాలి కాదు బాబు, చెప్పుకోవాలి కదా. ఇప్పుడు మీటింగ్ నడవకపోతే మీకు ఉద్యోగాలు వస్తాయంటే మరి మేము వెళ్ళిపోతాం. ఏ మీటింగ్ నడవకపోతే ఉద్యోగాలు వస్తాయా మీకు బాబు? ఈ మీటింగ్ నడవకపోతే ఉద్యోగాలు వస్తాయా? ఈ ఉద్యోగ ఈ మీటింగ్ నడవకపోతే ఉద్యోగాలు వస్తాయా? ఈ మీటింగ్ నడవకపోతే ఉద్యోగాలు వస్తాయా చెప్పండి బ్రదర్. మీరు ఒక్కరికి ఇస్తే ఒక్కరు మాట్లాడతారు కానీ మీరు ఒక డిసైడ్ కండి. ఈ మీటింగ్ నడవకపోతే మీకు ఉద్యోగాలు.